ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుదత్త అభయదానమును గురించి తెలియజేయుచున్నారు. రతి కొరకుగాదే సతిపతి కతిహితమతి సేవ చేయు నటవలే బోధ స్థితి నీకు కుదురుటకు సమ్మతితో గురు సేవ చేయుమ నీతివంత. అభిమానము పోనీ నీదంత. అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ. అతనికి దయ వస్తే అర నిమిషమున బోధ. స్థితి నీకు కుదిరించు చిగ్గు విడచి కొల్వుమ నీతివంత. అభిమానము పోనీ నీదంత. ఓ శిష్యుడా, సంభోగ సుఖమాశించి భార్యాభర్త నతి సంతోషముతో సేవించి పోషించినట్లు నీవు పరిపూర్ణ బోధస్థితి కుదురుట కొరకు సద్గురుమూర్తికి సమ్మతించు విధమున చతుర్విధ శుశ్రూషల నాచరించుచు సత్ప్రవర్తన కలిగియుండుము. సద్గురుమూర్తిని సేవించుటయందు ఏమాత్రము అభిమానము నుంచుకునకుము. నీవు నిష్కల్మష మనస్సుతో అభిమానరహితుడవై అతన్ని సేవించి సుండినసో అతనికి నీ యందు దయగలుగును. అతనికి దయగలిగినసో నరనిమిషములో నీకు పరిపూర్ణ బోధస్థితిని కలిగించగలడు. కావున నీవతని అభిమానరహితుడవై సేవింపుము. ఓ శిష్యుడా, సంభోగ సుఖమాశించి భార్యాభర్త అతి సంతోషముతో సేవించి పోషించినట్లు నీవు పరిపూర్ణ బోధ స్థితి కుదురుట కొరకు సద్గురుమూర్తికి సమ్మతించు విధమున చతుర్విధ శుశ్రూషలను ఆచరించుచు సత్ప్రవర్తన కలిగియుండము. అంటే గురుమూర్తి దగ్గర శిష్యుడు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలో అన్న విషయాన్ని మనకిక్కడ తెలుపుతూ ఉన్నారు. అంటే సద్గురుమూర్తికి సమ్మతించు విధమున అంటే ఏ విధంగా తను సంతోషించగలడో, ఏ విధంగా తనను మనం సంతోషింపజేయాలో శిష్యుడు ఆ గురుమూర్తి యొక్క ఇష్టము ఏదైతే ఉన్నదో ఆ విధంగా చతుర్విధ శుశ్రూషలను ఆచరించుచు ఏ సమయాన్నైనా సరే గురుమూర్తికి దయగలిగిన ఒక్క క్షణమైనా సరే శిష్యుని యొక్క పరిపూర్ణ బోధను సంశయములు మొత్తాన్ని కూడా పటాపంచలు అయ్యే యొక్క విధానాన్ని గురుమూర్తి చెయ్యగలడు. అయితే అటువంటి సమయము అనేది ఎప్పుడు ఏ విధంగా తటస్థించుద్దో అది మనం చెప్పుకునేది కానే కాదు. అయితే ఆ సమయము కోసము మనము నిరంతరము చతుర్విధ శుశ్రూషలు, స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, ఈ నాలుగు రకాలైన శుశ్రూషలు మనము చేయుచు తన మనస్సును నిరంతరము ఆనందముగా తృప్తిగా మన మీద కరుణ అనేది అపారమైన ప్రేమ దయ కలిగియుండులాగున మన ప్రవర్తన అనేది సత్ప్రవర్తన అనేది ఆ విధంగా కానీ మనము ఉండినట్లయితే సద్గురుమూర్తికి మన మీద దయ కానీ ప్రేమ కానీ కలిగి పరిపూర్ణ బోధ అనేది ఒక్క క్షణకాలములో మనకి ఎరింగింపజేయగలడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. అయితే ఇక మనకి ఎటువంటి అభిమానము సద్గురుమూర్తిని సేవించుటయందు ఏమాత్రము అభిమానము మాత్రం ఉంచుకొనకూడదు. నిష్కల్మష మనస్సుతో అభిమానరహితుడై అతన్ని సేవించుచుండినచో అతనికి యందు దయగలుగును. అతనికి దయగలిగినచో అరనిమిషములో నీకు పరిపూర్ణ బోధ స్థితిని కలిగించగలడు. కాబట్టి మనం గురువు దగ్గర ఎటువంటి అభిమానము కానీ ఎటువంటి సంశయము కానీ లేకుండా మనం నిరంతరము అటువంటి సేవా తత్పరులమై భక్తి శ్రద్ధలతోటి నిరంతరము తాదాప్యత నొంది భగవంతుని యొక్క తత్వముతోటి తాదాప్యత నొంది అక్కడ మనము చేయవలసిన ఏ శుశ్రూషలు కానీ ఏ భక్తి శ్రద్ధలు కానీ ఎటువంటి హృదయములో కల్మషము అంటూ కానీ లేకుండా మనం మన ప్రవర్తన అనేది కానీ ఉండినట్లయితే అటువంటి సమయములో అటువంటి యొక్క ఏ సమయమైతే అటువంటి వాతావరణమైతే అక్కడ సమకూరుద్దో అప్పుడు గురుడు యొక్క మనసు కరుణతోటి ప్రేమతోటి నిండి ఉన్న విధానం అనేది మన ప్రవర్తనను అనుసరించి ఉండేటట్లుగాని మనం చెయ్యగలిగితే ఉండినట్లయితే ఆ సమయంలో మనకి ఒక అర నిమిషములో పరిపూర్ణ బోధ భగవంతుని యొక్క తత్వం అనేది మనకి ఆ విధంగా మనకు తెలియపరిచి ఆ విధంగా లేని దాన్ని లేనట్టుగా చూపించి ఉండదు ఇదేనని నిరూపణ చేసి ఆ స్థితిలో నిలబడే యొక్క విధానాన్ని మనకు జోడించగలుగుతాడు గురుమూర్తి. అయితే ఇక ఇక మనం ఎవరికి వాళ్ళము మనము అటువంటి యొక్క ప్రవర్తన కానీ అటువంటి గుణము కానీ అటువంటి నడక కానీ అటువంటి నాలుగు రకాలైన శుశ్రూషలు కానీ మనం చేస్తూ ఉన్నామా లేదా? మన వాస్తవమైన సత్యమైన పరిపూర్ణ యొక్క స్థితి యందు నిలకడగలిగేలాగున మన ముందు ప్రవర్తన అనేది ఆ విధంగా మనకే తయారయ్యిందా లేదా అని మనం ఎవరికి వాళ్ళము కానీ ప్రశ్నించుకున్నట్లయితే మనకే అర్థమైపోతుందన్నమాట. ఏ విధంగాను అంటే ఒక్క క్షణకాలమైనా సరే నేను నాది అనే నేను అనే అహంకారము కానీ, నాది అనే అభిమానము కానీ, ఇది నిరంతరము బద్ధ శత్రువులు మనకు భగవంతుని దగ్గరికి చేర్చేదానికి బద్ధ శత్రువులుగా మనకి అడ్డుపడుతూ ఉంటాయి అన్నమాట. ఇది క్షణములో మనల్ని మరిపించి మళ్ళీ దాని వైపు లాక్కునేదానికి ఏర్పాటవుతూ ఉంటాయి మన నిత్య జీవితంలో. అందువల్ల ఈ నేను నాది అనే ఈ నేననే అహంకారము, నాది అనే మమకారము అనేది ఈ మనకు అడ్డు రాకుండా ఉండాలి అంటే నిరంతరము గురుబోధా తత్పరుడై, గురుసేవా తత్పరుడై నిరంతరము ఇరవై నాలుగు గంటలు మున్నూట అరవై రోజులు పరిపూర్ణ స్థితిని పొందిందాకా కూడా అటువంటి యొక్క అహంకార మమకారాలు అనేది రాకుండా మనకి ఉండాలి అంటే, మనకి ఈ రెండు దరిచేరకుండా ఉండాలి అంటే మనము కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నడిచినా సర్వకాల సర్వ అవస్థల యందు గురుజపము తప్ప, గురుమంత్రము తప్ప, గురు సాంగత్యము తప్ప, గురు ప్రబోధము తప్ప రెండవది అనేది మన మనస్సునంటూ రానీయకుండా ఆ ఏది వచ్చినా సరే ఆ గురుస్వరూపము యొక్క ఆధారంతో ఆ గురువే ఆ రూపకంగా విధంగా మనకే జరుపుతూ ఉన్నాడు, నడుపుతూ ఉన్నాడు అని గురుభక్తి యొక్క విధానం ఏదైతే ఉందో అటువంటి శిష్యుడికి తప్పనిసరిగా భగవంతుని యొక్క దర్శనము, భగవంతుని యొక్క స్థితి తప్పనిసరిగా కలుగుద్ది అని మనకు పెద్దలు ఈ విధంగా తెలియజేయుచూ ఉన్నారు. ఇక వాళ్ళు తెలియజేశారు, బాగానే ఉన్నది మనకు. మరి అయితే మనం ఎన్నాళ్ళు సేవ చేసినా, ఎన్ని రోజులు మనం ఇక్కడ తప్పించినా వాస్తవమైన భగవంతుడు మనకి కనపడలేదే, భగవంతుడు మనకి గోచరించలేదే, అస్సలు ఇది నిజమేనా లేకపోతే ఇది ఏమన్నా అబద్ధమా అని మనకి అనేక రకాలైన అనుమానాలు అనేది మన హృదయములో మన మనస్సులో కనపడుతూ ఉంటాయి. వీటన్నింటికీ కారణము ఏంటిదంటే ముందు మనం ప్రతి ఒక్కరము కూడా మనం మనల్ని గురించి మనం ప్రశ్నించుకునేది అనేది ఎవరికి కూడా ఉండదు. ఏది మనకు ఒకటి జరిగినా, ఏది ఒకటి మనకి జరగకపోయినా అది మన లోపమేను అని మనం మనల్ని మనల్ని విమర్శించుకునే యొక్క అలవాటు అనేది మన ఎవ్వరికీ ఏ మనుష్యలోకములో ఉండనే ఉండదు. ఏ కాడకే మనం ఏదైనా ఒకటి జరిగిందంటే ఆ లోపమనేది నాది కాదు, వేరే ఒకరిది అని బయటకు చూస్తూ ఉంటాం.
మన లోపాన్ని మనం గుర్తెరగం. ఇక్కడ ఈ విద్యకు సంబంధించిన విషయం ఏ విధంగా ఉంటుంది అంటే, నిరంతరము మన లోపాన్ని మనం గుర్తెరుగుతూ ఆ లోపాన్ని సరిచేసుకొని మళ్ళీ తర్వాత అటువంటి లోపమనేది చెయ్యకుండా ఇంకా ముందుకి విద్యలో ముందుకి కొనసాగిపోయే యొక్క పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ పద్ధతిని అనుసరించి ముందుకు సాగే యొక్క విధానం ఉన్నప్పుడే మనం వాస్తవమైన భగవంతుని దరికి చేరగలము. లేకపోతే ఈ విధంగా అవాంతరాలనేది అనేక రకాలుగా మనకి అక్కడ తయారవుతూ ఉంటాయి అన్నమాట. అనేక రకాల అవాంతరాలు తయారయ్యే మనకి విద్యననేది సంపూర్తిగా మనకి చేరకతలకే సంపు విషయం అనే సంపూర్తి విద్య అనేది మనకి పట్టకతలకే మనకి మధ్యలో ఆగిపోయే కారణకార్యాలు అనేక రకాలుగా మనకు తోడవుతూ ఉంటాయి ఈ ప్రపంచంలో. అందువల్ల ఇక్కడ నిరంతరం ఎవరూ ఇటువంటి అవంతరాలని, ఇటువంటి ఆటంకాలని మొత్తాన్ని కూడా తట్టుకొని వాస్తవమైన పరిపూర్ణ స్థితిని, భగవంతుని యొక్క స్థితిని చేరగలడు అంటే ఆ విధంగా గురుసేవ అనేది వదలకుండా గురు శుశ్రూషలనేది నిరంతరము చేసుకుంటూ తనకు రేత్రి పగలు అనేది కూడా తెలియకుండా గురుస్మరణ తప్ప గురుస్వరూపం తప్ప ఈ ప్రపంచం కూడా గురుడు తప్ప రెండవది లేదు అని అటువంటి తదేక నిష్ఠతోటి తదేక భక్తి శ్రద్ధలతోటి కూడుకొని ఏ భక్తుడైతే ఉన్నాడో, ఏ శిష్యుడైతే ఉన్నాడో అటువంటి శిష్యుడే వాస్తవమైన భగవంతుణ్ణి చేరగలడు. ఇక మనం ప్రతి ఒక్కరము అటువంటి భక్తి శ్రద్ధలు కానీ ఇటువంటి పద్ధతి కానీ మన దగ్గర ఉండయ్యా లేవా అని మనం పరీక్షించుకొని, లేకపోతే అటువంటి వాటిని ఉండేటట్టుగా మనం అలవరుసు చే అలవాటు చేసుకోవాలి. ఆ పద్ధతిని అలవాటు చేసుకొని మనం కూడా అటువంటి స్థితిని పొందాలి అంటే ఇటువంటి అర్హత అనేది మనం సంపాదించుకోవాలి. మొట్టమొదట ఏ విధమైన అర్హత? గురువుకు దగ్గరవ్వటం అంటే మనం శరీరం దగ్గరవ్వటం కాదు, గురువు హృదయానికి, గురు మనస్సుకే మనం దగ్గర కావటం. గురు మనస్సుకే మనం ఏ విధంగా దగ్గరవుతాము అంటే మనలో ఎలాంటి కల్మషము అంటూ లేకుండా నిరంతరము కూడా గురుస్మరణ తప్ప ఈ ప్రపంచం గురుడు తప్ప రెండవది లేదు అని అటువంటి సమదృష్టితోటి మన ప్రవర్తన మన నడతనేది ఉన్నప్పుడు ఆ భిన్నత్వం అనేది మనలో నశించినప్పుడే గురువు హృదయానికి మన దగ్గర అవుతాం. గురువు శిష్యుడు అంటే కేవలం శారీరక ధర్మాలు, శారీరక రూపకాలు కాదు అని మనం ప్రతి ఒక్కరము కూడా గ్రహించాలి.
ఆత్మ యొక్క స్వరూపానికి సంబంధించిన ఏ గురుస్వరూపము శిష్యుడి యొక్క స్వరూపము. గురుస్వరూపం అంటే సర్వవ్యాపకమైన పరమాత్మ యొక్క స్థితి, శిష్యుడి యొక్క స్వరూపం అంటే ఆత్మస్థితి, దేహ పరిధిలో ఉండే స్థితి. ఈ దేహ పరిధిలో ఉండే ఆత్మస్థితి సర్వవ్యాపకమైన పరమాత్మస్థితి యందు విలీనమైపోవటమే గురు శిష్యుల యొక్క మార్గము, గురు శిష్యుల యొక్క సేవనము, ఆ గురు శిష్యుల యొక్క బంధము అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. అట్లా ఉంటేనే ఆ తీరుగా విలీనమైపోతుంది. అప్పుడు గురువు కానీ శిష్యుడు కానీ ఒక ప్రత్యేకత అంటూ లేకుండా ఇద్దరూ సమానమయ్యే స్థితికి చేరుకోవటమే ఇక్కడ వాస్తవమైన గురు శిష్యుల యొక్క మార్గము. అదే భగవంతుని యొక్క స్థితిలో ఐక్యం అవ్వటము అంటే. కాబట్టి ఇక ఈ విధంగా మనకి ఈ గ్రంథాల ద్వారా మనకు పెద్దలనేది మనకి వెళ్ళే మార్గాన్ని మనకి సూచించినప్పుడు ఇక ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఎవరికి వాళ్ళే నిర్ణయించుకొని ఆ మార్గాన్ని ఎన్నుకోవలసి వస్తుందన్నమాట. ఈ మార్గాన్ని కేవలము ఎన్నుకున్నంత మాత్రాన కూడా మనం చేరుకోలేము. ఆ ఎన్నుకున్న తర్వాత ఇక అది తప్ప రెండవది లేదు అని దృఢ నిశ్చయముతోటి ఇక మనసా వాచ కర్మన అనేది ఏ త్రికరణ శుద్ధి అయితే ఉందో అటువంటి త్రికరణ శుద్ధితోటి ఎవరైతే అటువంటి ప్రయాణం అంటూ చేస్తారో తప్పనిసరిగా వాళ్ళకి ఆ పరమాత్మ స్థితి యందు నిలకడ చెందటం అనేది జరుగుద్ది. ఇక్కడ ఏదైనా ఒక వస్తు రూపకంతో చెందేది కానే కాదు. వస్తువుకి ఆధారమైంది అవ్యక్త రూపకంగా ఉండే పరమాత్మ. నీ వస్తు రూపకంతో కూడుకున్న మనస్సు ఉండంతసేపు అవ్యక్తంగా ఉండ పరమాత్మ అంటూ గోచరించదు. వస్తువును దాటి వస్తువును కాదని వస్తువుకి ఆధారమైన వస్తువు ఏ అవ్యక్త రూపకంగా ఉండి ఈ కనపడే దృశ్యరూపకాన్ని నడుపుతూ ఉన్నదో ఆ నడిపే వస్తువే తానవటమే ఇక్కడ ఆత్మస్థితిని చెందటము అంటే. అది ఏ విధంగాను అంటే ఈ వస్తువుకు సంబంధించిన అనేకత్వంతో కూడుకున్న ఏ కుటిలమైన భావాలు, ఏ కుటిలమైన ఆలోచనలన్నీ ఉండియో అవి సంపూర్తిగా ఇది లేదు, ఈ శరీరము లేదు, ఈ శరీరం లేనప్పుడు ఈ శరీరానికి సంబంధించిన ఏవైతే అనేకత్వం ఉన్నదో అనేకత్వం మొత్తం కూడా క్షణములో కనపడి క్షణంలో మళ్ళీ కనపడకుండా పోయేను. కాబట్టి ఎయ్యి కూడా నిజమైనవి కాదు.
అని ఎవరికి వాళ్ళే విచారణ ద్వారా గురు సూచనతోటి గురు ప్రబోధంతో విన్నదాన్ని తను సొంతంగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా లేని దాన్ని లేనట్టుగా చేసుకొని అటువంటి మార్గాన ప్రయాణం చేసి ఎప్పుడూ శాశ్వతంగా ఉండే వస్తువుని చేరటమే, వస్తువుగా మారిపోవటమే ఇక్కడ భగవంతుని యొక్క మార్గము, పరిపూర్ణము యొక్క మార్గము. అదే ఇక్కడ మనకి గురుదత్త అభయదానము. గురుడు మనకి అటువంటి అభయదానాన్ని మనకి ఈ రూపాన తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.